అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి కేరళలో మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎన్నికల్లో కేరళ రాజధాని అయినటువంటి తిరువనంతపురంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ ఎన్డీఏకి యాభై కార్పొరేషన్ కార్పొరేటర్స్, అంటే out of hundred and one corporators గాను యాభై సీట్లు ఎన్డీఏ కైవసం చేసుకుంటాం జరిగింది. ఇది కేరళలో ఎన్డీఏ ఎంట్రీకి ఇది ఒక హిస్టారిక్ విన్. ఇంతకు ముందరే ఎన్డీఏ నుంచి ఒక ఆ, పార్లమెంటు సభ్యులు ఉన్నారు. ఇప్పుడు ఈ జరిగినటువంటి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో, మున్సిపల్ ఎలి ఆ, ఎన్నికల్లో యాభై సీట్లు కైవసం చేసుకుని ఎన్డీఏ ఇవాళ అక్కడ మేయర్గా ఎన్డీఏ అభ్యర్థి రాబోతున్నారు. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి గెలుపు. కేరళ రాష్ట్రంలో రాబోయే సంవత్సరంలో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నటువంటి సందర్భంలో ఈరోజు అక్కడ అధికారంలో ఉన్నటువంటి ఎల్డిఎఫ్ పట్ల అక్కడ ప్రజలు పూర్తి ఆ, అసంతృప్తితో ఉన్నారు. కేరళలో అభివృద్ధి లేదు, పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు అనేటువంటి ఆ, భావనతో ఇవాళ యువత కానీ, మహిళ మహిళలు కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కానీ ఉన్నటువంటి సందర్భంలో రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వమే కేరళలో అధికారంలోకి వస్తుంది అనటానికి ఇది ఒక శుభ సూచకం, ఇది నాంది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాలు కానీ, అలాగే ప్రభుత్వ పనితీరు కానీ, గవర్నెన్స్, గుడ్ గవర్నెన్స్ పట్ల కానీ ఆకర్షితులై ప్రతి రాష్ట్రంలోనూ ఎన్నికలు జరిగిన ప్రతి దగ్గర కూడా ఎన్డీఏకి ప్రజలు పట్టం కడుతున్నారు. అదే సందర్భంలో ఈరోజు రాబోయే పశ్చిమ బెంగాల్ కానీ, తమిళనాడు కానీ, అస్సాం కానీ, కేరళ కానీ తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. దానికి ఇవాళ దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ఎక్కడ రాబోయే కాలంలో దక్షిణాదిన బీజేపీ ఆ, తప్పకుండా అధికారంలోకి వస్తుంది అనటానికి ఈ నిన్న జరిగినటువంటి కేరళ ఎన్నికల ఫలితాలు, తిరువనంతపురం ఆ, ఫలితాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి.